దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఐదవ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయం. ఆ దినాల్లో పరిచర్య బహుగా విస్తరించబడుతూ ఉంది. అంతియొకయలో ఉన్నటువంటి సంఘంలో కొంతమంది భక్తి కలిగి ఉపవాసముతో దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు, నేను బర్నబాను పౌలును ఏ పని కొరకు పిలిచానో ఆ పని కొరకు వారిని సిద్ధపరచమని, ప్రత్యేకపరచమని తెలియచేశారు. ఆ తర్వాత వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచారు. ఎప్పుడైతే వారు అటు విధంగా దేవుని ఆత్మ చేత సిద్ధపరచబడ్డారో వారు అనేక ప్రాంతాలకు వెళ్ళి అద్భుతమైన రీతిలో బహుధైర్యం కలిగి దేవుని గూర్చిన విషయాలను తేటతెల్లంగా వివరిస్తూ ఉన్నారట. అలాగున వివరిస్తూ ఉంటుండగా వారికి సహకారిగా యోహాను అనగా మార్కు అనబడినటువంటి వ్యక్తి, అంతకుముందు మనం చదువుతాం మార్కు అని. మార్కుకి మరొక పేరు ఉంది, అదే యోహాను. ఈ యోహాను వారికి సహాయం చేస్తూ ఉన్నాడు, వారికి ఉపచారం చేస్తూ పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నాడు. దేవుని వాక్యం చాలా అద్భుతమైన రీతిలో అనేక ప్రాంతాల్లో వెదజల్లబడుతూ ఉంటే వారు ఒక ద్వీపానికి వెళ్ళారు. పాపు అనేటువంటి ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఒక గారడీ వాడున్నాడు. వాడు అబద్ధ ప్రవక్త అయినటువంటి బర్యేసు అనే ఒక యూదుణ్ణి చూచారట. అతడు చాలా వివేకం కలిగిన వాడై పెర్గి పౌలు అనేటువంటి అధిపతి దగ్గర ఉన్నాడు. అతడు బర్నబా పౌలు దేవుని వాక్యాన్ని చెబుతుంటుండగా విని ఆకర్షితుడై దేవుని వాక్యాన్ని వినాలని ఆసక్తితో పిలిపించాడు ఈ పెర్గి పౌలు. అయితే ఆ గారడి వాడు ఏం చేశాడనంటే, ఈ పెర్గి పౌలు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచేటట్లు ఉన్నాడని, పౌలు బర్నబా బోధిస్తున్నటువంటి బోధకు విధేయత చూపించేలా ఉన్నాడని, ఇక తన ఆటలు సాగవని, తన ఆలోచనల నిర్ణయాలు వృధా అయిపోతాయని, ఇక తనను పట్టించుకోడని ఈ గారడి వాడు విపరీతమైనటువంటి బుద్ధి కలిగిన వాడై ఆ సెర్గి పౌల్ని పాడు చేయాలనేటువంటి తలంపు కలిగి ఉన్నాడు.
డిస్టర్బ్ చేయాలని ఆలోచన కలిగి బర్నబాను పౌల్ని వ్యతిరేకంగా మాట్లాడుతూ లేనిపోని మాటలన్నీ మాట్లాడుతున్నాడు, వాళ్ళని ఎదురిస్తున్నాడు. అప్పుడు పౌలు గారు అన్నారు, దేవుని ఆత్మచేత నింపబడిన వాడై సమస్త కపటంతోనూ దుర్మార్గంతో నిండిన వాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములను చెడగొడుతున్నావు. మానవాయిక, నువ్వు చేసినటువంటి ఈ వంకర పనికి దేవుడు నీ మీద చెయ్యెత్తాడు, నీ పని అయిపోయిందిరా అన్నాడంతే. వెంటనే వాడు గుడ్డివాడైపోయాడు. సూర్యుడిని చూడకుండా, ఎవరు ఎవరు కనబడకుండా అతని పని అయిపోయింది. దేవుని పరిచర్యను చెడగొట్టాలని, విశ్వాసంతో ఉండేవారిని విశ్వాసం నుంచి పక్కకి తీయాలని చాలా మంది కుట్రలు పన్నుతూ ఉంటారు. అలాంటి వారిని దేవుడు ఊరుకోడు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఒక చిన్న పిల్లవాడిని అభ్యంతర పెడితే వాడి మెడకు తిరగటి రాయి కట్టి వాడిని సముద్రంలో పడవేయటం మంచిది అన్నాడు. ఒక చిన్న పిల్లవాడిని అభ్యంతర పెడితేనే మెడకు తిరగటి రాయి కట్టి పడేయమంటే మరి పెద్దవాళ్ళని ఏం చేయాలి? పెద్దవాళ్ళని అభ్యంతర పెట్టిన వాళ్ళు ఏం చేయాలి? ఇంకా అది ఇంకా ఘోరమైన పరిస్థితి కదా. అందుకనే ఎవరైనా క్రీస్తునందు విశ్వాసం ఉంచుచూ ఉంటుంటే వాళ్ళని మనం ఇబ్బంది పెట్టొద్దు. ఈరోజు చాలా మంది మందిరానికి రాలేకపోతున్నారు. కారణాలు ఏంటంటే వాళ్ళు అభ్యంతరానికి గురవుతూ ఉన్నారు. యేసునందు విశ్వాసం ఉంచువారు పాప క్షమాపణ పొందుతారని, వారు నిత్యత్వానికి వారసులవుతారని, నిత్య జీవానికి వారసులు మీరు కావాలని వారితో చెప్పడము జరిగింది. వారి మాటలు చెప్పినప్పుడు చాలా మంది దేవుని యందు విశ్వాసం ఉంచారట. ఆ తర్వాత మరలా వారున మరలా మీరు రావాలని చాలా మంది అన్యులు కూడా కోరారట. వాళ్ళు కూడా ఆ మాటలు ఆసక్తి కలిగి విన్నారు. వాళ్ళు మరలా కోరినప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులు కొంతమంది అసూయపడి వారి బోధల్లో ఎప్పుడు కూడా అంతమంది రాలేదని, మరుసటి విశ్రాంతి దినాన్న మొత్తం ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ, అనగా ఆ పట్టణం ప్రజలందరూ కూడా వాక్యం వినడానికి వచ్చేసారట.
దేవుడు అపరిమితమైనటువంటి ఆత్మకార్యాలు చేయడం ప్రారంభిస్తే జనాలు తండోపతండులుగా రావడం మనం గమనించగలుగుతున్నాం. ఆశ్చర్యమైన రీతిలో ఆశ్చర్యమైన రీతిలో జన సముద్రంగా రావడం ప్రారంభించేశారు. ఎంత గొప్పగా పరిచర్య జరుగుతుందనంటే ఆ పట్టణం పట్టణం మొత్తం కూడా వాక్యం వినడానికి సిద్ధపడి వస్తే యూదులు మాత్రం అసూయపడిపోయారు. ఎప్పుడూ ఇంతమంది మా బోధలకు రాలేదు, కదలలేదు అసలును, కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఇంత గొప్పగా ఉంది అని వాళ్ళు మత్సరంతో నిండిపోయారట, కుళ్ళుతో నిండిపోయారట. అయినా దేవుని పని ఎక్కడ ఆగలేదు. పౌలు బర్నబాలు ధైర్యంగా దేవుని వాక్యాన్ని ప్రకటించడం ప్రారంభించారు. నిత్య జీవానికి వారసులవ్వండి వారికి తెలియచేసి వాళ్ళ యొక్క స్వభావాన్ని బట్టి దేవుడు మాకు అన్ని జనులకు వెలుగుగా ఉండమని పిలుపునిచ్చాడు. మేము అన్ని జనులకు సువార్త ప్రకటించడానికి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మీకు ఈ బోధ ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది, మీరు దీన్ని అంగీకరించలేకపోతున్నారు, కనుక మేము అన్ని జనుల దగ్గరికి వెళ్ళిపోతున్నామని అన్ని జనుల దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడుతుంటే అన్ని జనులట చాలా సంతోషించారట. క్రీస్తు సువార్త ప్రకటించబడాలని ఉద్దేశం యూదులకు మాత్రమే కాదు, అన్య జనుల కొరకు కూడా అన్ని జనుల కొరకు కూడా దేవుడు సంసిద్ధపరిచాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని ప్రజలారా, మనము క్రీస్తుని ఎరగని యూదా మతేతర ప్రజలమే, అన్ని జనులమే. ఆయన మన కొరకు కూడా వచ్చాడు అని, ఆయన అందరికీ ప్రభువు అని, ఆయన మన పాపం నుంచి విమోచించడానికి వచ్చిన రక్షకుడని మనం గ్రహించగలిగి ఉన్నాము గనుక మనం కూడా నిత్య జీవానికి వారసులము, హక్కుదారులము అవ్వగలిగాం. దేవుడు ఎంత గొప్ప భాగ్యాన్ని మన జీవితంలో అనుగ్రహించాడు. నిజంగా మన పాపపు జీవితం నుంచి విడిపించబడి నిత్యత్వానికి వారసులు అవ్వగలిగాం. అన్ని జనుల్లో నిత్య జీవానికి ఎవరైతే దేవుడు సిద్ధపరిచారో, నిర్ణయించారో వారందరూ నట విశ్వాసము ఉంచారట. ఆ ప్రాంతాల్లో దేవుని వాక్యం విస్తృతంగా ప్రకటించబడుతూ ఉంటే ఈ యూదులు తట్టుకోలేక కొంతమంది యూదా సంబంధమైన మతంలో భక్తి కలిగిన వారు స్త్రీలుంటే వారితో వీరిని వెళ్ళగొట్టడానికి ప్రయత్నాలు చేశారు. వారు మరొక ప్రాంతానికి వెళుతూ వారి పాదధూళి వాళ్ళ మీదకు దులిపేసి ఇకోనియా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నటువంటి వారు దేవుని ఆత్మచేత నింపబడ్డారు, బహుగా ఆనందించుచూ ఉన్నారు. ఈ రోజుని ఎవరికి ప్రభు వద్దని తృణీకరిస్తే కావాలనుకున్న వాళ్ళ దగ్గరికి ఆయన వెళ్ళటానికి ఇష్టపడతారు. ఆయన వాక్యం, ఆయన బోధ, ఆయన విధానాలు ఎవరైతే అంగీకరించరో దేవుడు మరొకరికి అవకాశం ఇస్తారు. ఈ రోజున ఈ మాటలు వింటున్నా దేవుని ప్రజలారా, ప్రభుని యేసుక్రీస్తు వారు కావాలనుకుని అనేక మంది ఆసక్తితో ఉన్నారు. వారి కొరకు మనం ఎప్పుడూ సిద్ధపరచబడి ఇతరులకు సువార్తను అందించగలిగితే నిజంగా సత్యాన్ని వారు గ్రహించగలుగుతారు. మనోనేత్రాలు తెరవబడితే అనేక మంది ఆయన ప్రేమలో చేర్చబడతారు. కనుక ఆయన సువార్తను ప్రకటించవలసిన బాధ్యత అందరికీ ఉందని గమనించి, ఏదో సేవకుడో సేవకురాలో లేకపోతే ట్రైనింగ్ అవుతున్న వాళ్ళు అనే కాకుండా అందరూ కూడా దేవుని కొరకు పని చేయగలిగితే అనేక మంది అగ్నిలో నుంచి లాగబడినట్లుగా లాగబడతారు. కనుక అటు విధంగా దేవుని పరిచర్యలో అందరూ కూడా మంచిగా సహకరిస్తూ దేవుని సేవలో సాగాలని దైవజనుడిగా తెలియచేస్తున్నాను. దేవుడి మాటలు మనం వినుటలో దీవించును గాక. ఆమేన్.